విధేయతను పోషించుట. విధేయతను గుర్చిన ఈ మూడవ విషయము అతి ప్రాముఖ్యమైనది. యేసుక్రీస్తు ప్రభు ద్వారా తప్ప మరి ఏ ఒక్కరి నుండి కూడా మనం ఈ విధేయతను నేర్చుకోలేము. యేసుక్రీస్తు ప్రభు తన జీవితంలో నేర్చుకున్న విధేయత యొక్క మూడు భాగములను మనం ఇప్పుడు చూస్తాం. దేవుని కుమారులు లేదా దేవుని కుమార్తెలుగా నగుట అనేది మొదటి మెట్టు. మనం ఆయన బిడ్డలముగా కాని ఎడల విధేయతను నేర్చుకోలేం. విధేయత చూపుట ద్వారా ఆయన బిడ్డలముగా కాలేం, కానీ ఆయన బిడ్డలమగుట వలన విధేయతను చూపించుటకు నేర్చుకుంటాం. ఒక పాపి తన పాపము విషయమై పశ్చాత్తాపడి యేసుక్రీస్తు ప్రభునందు విశ్వాసముంచినప్పుడు తన్ను తాను ఆయనకు సంపూర్ణముగా సమర్పించుకోగలడు. అప్పుడు అతని అంతరంగంలో ఒక ఆశ్చర్యకార్యమును జరుగుతుంది. దేవుడు అతనిలోనున్న పాత హృదయమును తీసివేసి నూతన హృదయమును దాని స్థానంలో ఉంచుతాడు. అపవిత్రత యావత్తు పోవునట్లు నేను మీ మీద శుద్ధ జలమును చల్లుదును, మీ విగ్రహం వలన మీకు కలిగిన అపవిత్రత అంతయు తీసివేసిదను. యెహెజ్కేలు 36:25. మనమంతట మనమే ఆజ్ఞలను నెరవేర్చబడవలసిండుట చేత పాత నిబంధన మనకు సహాయపడలేకపోయింది. దేవుడు తానే మనలో దానిని జరిగించుదునని వాగ్దానం చేశాడు. గనుక నూతన నిబంధన నెరవేర్చబడింది. దేవుడు మన పాత రాతి గుండెను అనగా దేవుని ప్రేమించలేని గుండెను తీసివేసి మాంసపు గుండెను అనగా సులభముగా దేవునికి లోబడి ఆయనను ప్రేమించగలిగినటువంటి గుండెను అనుగ్రహించదనని వాగ్దానం చేశాడు. మరియు దేవుడు తన ఆత్మను మన యందుంచి ఆయన కట్టడలను అనుసరించేవారిగాను ఆయన విధులను గైకొనివారిగాను చేసేదని వాగ్దానం చేశాడు. యెహెజ్కేలు 36:26. మనమే పాత నిబంధనను అనుసరించవలసినందున అది నెరవేర్చబడలేదు. అయితే దేవుడు తానే మనలో ఉండి చేస్తానని వాగ్దానం చేసినందున క్రొత్త నిబంధన నెరవేర్చబడింది. పాతదైన రాతి గుండెను తీసివేసి మాంసపు గుండెనిచ్చుటకై దేవుడు వాగ్దానం చేశాడు. అంతేగాక తన ఆత్మను మనలోనికి కుమ్మరించి తన కట్టడలను గైకొనుటకు మరియు వాటిని అనుసరించుటకు సహాయపడుదునని వాగ్దానం చేస్తున్నాడు. ఈ లోక సంబంధాలలో పనిచేయుచున్న అవిధేయత ఆత్మ తీసివేయబడింది. మరణం పొందినంతగా విధేయతను చూపించిన క్రీస్తు ఆత్మలోనికి ఇప్పుడు పాలిభాగస్థులము అయ్యాము. ఈ ఆత్మ మనకు ఇవ్వబడినందున దేవుడు మన నుండి అధికముగా దానికి తగినట్లుగా కోరుతున్నాడు. ఈ అద్భుతము మనలో జరగనట్లయితే మనము విధేయతను నేర్చుకోలేము. నీవు ఆయన కుమారునిగా లేక ఆయన కుమార్తెగా అయ్యావా? లేనిచో దేవుడు వాగ్దానం చేసిన నూతన హృదయము మరియు నూతన ఆత్మను ఇప్పుడే కోరుకో. శ్రమపడుట కిష్టపడుట అనేది రెండవ మెట్టు.
శ్రమపడుటకు మనం సిద్ధంగా లేనిచో విధేయత నేర్చుకోలేం. ఆయన కుమారుడై ఉండి తాను పొందిన శ్రమల వలన విధేయతను నేర్చుకొనెను. హెబ్రీ 5:8. శ్రమ అనగా కేవలము శరీర సంబంధమైన శ్రమలే కాకపోవచ్చు. శ్రమ అనగా మనలను సంతోషపరుచుకునుటకు కాదు. క్రీస్తు కూడా తన్ను తాను సంతోషపరచుకొనలేదు. రోమా 15:3. మనలను మనం సంతోషపరచుకొని గోరిన ఎడల మనం విధేయతను నేర్చుకోలేం. మనలను మనముగాక క్రీస్తును సంతోషపరచవలనన్నదే మన గురిగా ఉండాలి. క్రీస్తు శరీరమందు శ్రమపడెను గనుక మీరును అట్టి మనసును ఆయుధముగా ధరించుకొనుడి. శరీర విషయంలో శ్రమపడిన వాడు శరీరమందు జీవించు మిగిలిన కాలము పాపముతో జోలి ఇక నేమీ లేక ఉండును. మొదటి పేతురు 4వ అధ్యాయము 1-2 వచనాలు. క్రీస్తు ప్రభు యొక్క జీవితమంతయు శ్రమలతో కూడిందే. ఆయన స్వభావము మానవులందరి స్వభావం కంటే ఎంతో వ్యత్యాసముగా ఉన్నందున ఆయన ఆ రీతిగా శ్రమనందవలసి వచ్చింది. మన స్వభావం కూడా ఆయన స్వభావం పోలి ఉండాలి. మన శరీర స్వభావమునకు మరణ నియమమును అన్వయించుటయే శ్రమ యొక్క నియమము. దీనిని వివరించడానికి ఒక ఉదాహరణ ఇస్తాను. అది ఒక తర్ఫీదునిచ్చేవాడు తర్ఫీదు పొందువానిని గురించిన విషయం. ఒక బాలుడు ఈదుటలో నేర్పరి కావాలని తన్ను తాను తర్ఫీదు చేసుకొనదలిచాడు. ఈ బాలుడు తనకు తర్ఫీదునిచ్చే వ్యక్తి యొద్దకు వచ్చినప్పుడు చల్లని నీటిలో నేను ఈదలేను అని చెప్పుటకు అతనికి అధికారం లేదు. ఏ మినహాయింపులు అతనికి ఉండకూడదు. నీటిలోనికి వెళ్లకుండా దేనిని బట్టి కూడా ఆటంకపరచబడటకు వీలు లేదు. నేర్పించువాని ఇష్టమునకు తన్ను తాను ప్రతి విషయంలో సంపూర్ణముగా లోపరచుకొనవలెను. ఇది మన విధేయత నేర్పించువాని ఇష్టమునకు తన్ను తాను ప్రతి విషయంలో సంపూర్ణంగా లోపరుచుకోవాలి. ఇది మన విధేయత జీవితానికి ఉదాహరణ. మనలను మనం దేవునికి ఇప్పుడు అనుకున్న రీతిగా అప్పగించుకొని లోబరుచుకున్నప్పుడే విధేయతను నేర్చుకొనగలం. శ్రమపడుటకు ఇష్టపడకుండా విధేయతను నేర్చుకొనదలిస్తే ప్రభువు మనకు సహాయం చేయలేడు. తాను పొందిన శ్రమల వలననే ఆయన విధేయతను నేర్చుకున్నాడు. ఈ ఒక్క విధానంలోనే మనం విధేయతను నేర్చుకోగలం. మూడవ మెట్టు ప్రార్థన. కన్నీటితోనూ మహారోదనముతోనూ విజ్ఞాపన చేయుటకు మనం నేర్చుకోవాలి. శరీరధారి అయిన దినములలో మహారోదనముతోనూ కన్నీళ్లతోనూ తన్ను మరణం నుండి రక్షింపగలవానికి ప్రార్థనలను యాచనలను సమర్పించి భయభక్తులు కలిగి ఉన్నందున ఆయన అంగీకరింపబడెను. హెబ్రీ 5:7. మన ప్రభు యొక్క జీవితంలో గుర్తింపు తగిన విషయము ప్రార్థన. ఆయన ప్రార్థనతో తన పరిచర్యను ఆరంభించి ప్రార్థనతో తన పరిచర్యను ముగించాడు. సిలువలో కూడా ఆయన పలికిన 7 మాటలలో 3 మాటలు ప్రార్థనగానే ఉన్నాయి.
ఆయన జీవితమంతయు ప్రార్థనతో కూడిందే. తన తండ్రి చిత్తం నెరవేర్చబడాలని ఆయన ప్రార్థించాడు. ఆయన చిత్తము నెరవేర్చుటకు మహారోదనముతోనూ కన్నీళ్లతోనూ ఆయన ప్రార్థించాడు. కల్వరికి వెళ్ళక మునుపు యేసు ప్రభు గెత్సెమనే వనమునకు వెళ్ళాడు. ఇచ్చటనే ఆ ముసుగు తీసివేయబడింది. ఆయన వేదన ఎంత గొప్పదనగా ఆయన చెమట రక్తబిందువుల వలె అయింది. తన ఇష్టముగాక తండ్రి చిత్తము నెరవేర్చబడాలన్నట్టుకే ఆయన ప్రార్థనలో అట్టి వేదనను అనుభవించాడు. యేసు ప్రభునకు కూడా తన సొంత ఇష్టమున్నదనే విషయం ఇచ్చట మనకు చూపించబడుతుంది. ఒక విషయం ఎంతో భక్తి మర్యాదలతో నేను చెబుతున్నా, గెత్సెమనే లేనిచో కల్వరి విజయం కూడా ఉండేది కాదు. ఈ విషయం యథార్థంగా నేను నమ్ముతున్నా. కల్వరిలో ఆయన చేయవలసిన యుద్ధం నిమిత్తము మానవుడుగానున్నందున ఆయన సిద్ధపడవలసి వచ్చింది. మీరు శోధనలో ప్రవేశించకుండినట్లు ప్రార్థించుడి అని తన శిష్యులతో చెప్పాడు. కాని వారు నిద్రించి శక్తి లేని వారయ్యారు. మన ప్రభు అయితే తండ్రి చిత్తమునకు సంపూర్ణముగా లోబడి తన్ను తాను సిద్ధపరచుకున్నాడు. ఆ గడియ వచ్చినప్పుడు ఆయన ఇష్టపూర్వకంగా ముందుకు వెళ్ళి తన్ను తాను అప్పగించుకున్నాడు. తండ్రి కోరిన దానిని ఆయన నెరవేర్చాడు. అట్టి ప్రార్థనా జీవితము దేవుని కుమారుడైన ఆయనకే అవసరమైనప్పుడు మనకింకెంతో ఎక్కువగా అది అవసరం కదా. మన జీవితంలోని అవిధేయత విషయములను చూపి విధేయతను నేర్పించమని మనం కన్నీటితో మోకాళ్ళపై దేవునికి మొరపెట్టాలి. రహస్య జీవితంలోనూ బాహ్యముగా ఆయన నియమించిన అధికారులకును సంపూర్ణ విధేయతను చూపించుటకు నేర్పించమని మనం ప్రార్థించాలి. ఇది మన ప్రార్థన, మన ఆశగా నుండి ఎడల దేవుని ఆత్మచేత నిశ్చయముగా మనం బలపరచబడగలం. మనం దేవునికి లోబడి నడిచినప్పుడు మన ప్రార్థన మన జీవితంలో వాస్తవమైనదిగా అవుతుంది. అప్పుడే దేవుని సంపూర్ణత మనం అనుభవంగా కాగలదు. నీ కోరిక ఇదేనా?